చిన్నం జగ్గయ్య గారు పులిపాడు వారిని పూజా కార్యక్రమం నిర్వహించి ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పద్మజ సీడ్స్ చలవాది శ్రీనివాసరావు గారు బహుకరిస్తున్నటువంటి గిఫ్ట్.
तेरा फिर से मार्केट।
నల్లబోతు హనుమంతరావు గారు మాడుగుల జేసీబీ వారికి స్వాగతం సుస్వాగతం. ఈరోజు ఈ ప్రదర్శనలో ఈ ప్రదర్శనలో మూడు బహుమతులు. ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి పోటీలో ఆరో బహుమతి, మొత్తం మూడు బహుమతులు బహుకరిస్తున్నారు. చిన్నం జగ్గయ్య గారు పులిపాడు వారిని పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఏం కాదు
నేను వెంకటేశ్వరరావు గారు పులిపాడు వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
వాళ్ళు వదిలిపెట్టలేదు.
బాబు ఇంకో టెంకాయ పట్టురా తొందరగా.
వాటికే దోమలు
పోటు విశ్వనాథం గారిని చిన్నం జగ్గయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఒక్కరోజే ఒక్కరోజు నాలుగు జతలు ఉన్నాయి. ఇంట్లో ఒక లెక్కొచ్చిన ఒకరోజు మూడు జతలు లెక్కొచ్చిన
బుచ్చిబాబు గారిని చిన్నం జగ్గయ్య గారిని సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఒక్కరోజే ఒకటి కొనుక్కొచ్చిన ఒకటి వస్తుంది
ఓకే.
ముప్పై ఐదు వేల కొన్నాం దాన్ని ముప్పై ఆరు వేలు అమ్మారు. కొట్లాడింది సొమ్ము వచ్చేవరకు ఈ సొమ్మే రాలా. ఇంకా ఇంజక్షన్ పోయని ఈ
నెల్లూరు మల్లయ్య గారు కుర్చీ ఎక్కడ వేసుకోండి లైన్లోకి. అక్కడ కూర్చున్నారండి రిఫరీ గారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అన్న అన్న మీరు బయట నుంచి వెళ్ళాలి, కోర్టు బయట నుంచి వెళ్ళాలి. శ్రీను ఇటు పక్క నుంచి వెళ్ళిపోండి, మిమ్మల్ని వద్దంటున్నా. బాపతు వెంకటేశ్వర రెడ్డి గారు పెద్దవంగలి చాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. బాపత వెంకటేశ్వర రెడ్డి గారు పెద్దవంగలి చాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా మూడవ జతగా కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. నాలుగవ జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకళ్ళ శ్రీ శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఒక్క చేతితో చెన్నాకొల్ని ఒక్క చేతితో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు పెద్దవంగలి.
పెదవంగలి శాగలమర్రి మండలం కర్నూలు జిల్లా వారి జత, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి వెంకటేశ్వర రెడ్డి గారు పెదవంగలి శాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడవ జతగా కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు అట్లూరు కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపత వెంకటేశ్వర రెడ్డి గారు పెదవంగలి శాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మూడో జత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నది. బాపత వెంకటేశ్వర రెడ్డి గారు పెదవంగలి శాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కట్ట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు అట్లూరు కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలండి కాడి కట్టుకొని.
బాపట్ల వెంకటేశ్వర రెడ్డి గారు పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అడ్లూరు గ్రామం.
బాపట్ల వెంకటేశ్వర రెడ్డి గారు పెదవంగలి. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పంతొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాపట్ల వెంకటేశ్వర రెడ్డి గారు పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా, మూడవ జతగా గుండా సుబ్బారెడ్డి గారు అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి. హై లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది. బాపట్ల వెంకటేశ్వర రెడ్డి గారు పెదవంగలి, చాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము యాభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మూడవ జత వారు రెడీగా ఉండాలి. కోట మైసమ్మ తల్లి ఆశీస్సులతో గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉండాలి.
వాడేడి?
గుండా సుబ్బారెడ్డి గారు, అడ్లూరు, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలండి. ఐదు నిమిషంలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది.
మూడు నిమిషములో ఉన్నది. పెద్ద నువ్వు రాకూడదు అట్లా. పెద్ద శ్రీను రాకూడదు అట్లా. పోటీ జరిగేటప్పుడు ఇతరులు ఎవరు రాకూడదు. బయట చెప్పుకోండి, కోర్టు బయట ఉంది. బాబుత వెంకటేశ్వర రెడ్డి గారు పెదవంగలి చాగలమర్రి మండలం నంద్యాల జిల్లా. రెండు నిమిషములో ఉన్నది. చాగలమర్రి మండలం నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. గుండా సుబ్బారెడ్డి గారు అట్లూరు కోదాడ మండలం సూర్యాపేట జిల్లా తెలంగాణ రాష్ట్రం వారి జత రెడీగా ఉన్నారు. నాలుగో జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వెండ్లకండ్ల శ్రీనివాసులు గారు బసినేపల్లి బేస్తవారపేట మండలం ప్రకాశం జిల్లా ఈ జత రెడీగా ఉండాలి. ఒక్క నిమిషము ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లేదా సీట్స్ వాటర్ పంపించారు. ముప్పై సెకండ్లు ఉన్నది. సమయము పూర్తయినది. Preventis company sales officer sales officer గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అటు ఈశాన్య నుంచి ఎంట్రన్స్ గేట్ ఉందండి. ప్రివెంటివ్ సేల్స్ ఆఫీసర్ శ్రీనివాసరావు గారికి, సురేష్ గారికి స్వాగతం, సుస్వాగతం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాప్స వెంకటేశ్వర రెడ్డి గారు, పెదవంగలి, శాగలమర్రి మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరము పదిహేను వందల యాభై ఏడు అడుగుల మూడు అంగుళములు. పదిహేను వందల యాభై ఏడు అడుగుల మూడు అంగుళములు దూరాన్ని లాగి ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.